మైసమ్మ అందరు కానిస్టేబుల్ దగ్గరికి వచ్చి ఈ రోజు నుండి బోనాల జాతర మొదలవ్వబోతుంది, అందరూ ఎక్కువ మొత్తంలో జనాలు వస్తూ ఉంటారు, వాళ్ళందరినీ మీరే మేనేజ్ చేయవలసి ఉంటుంది అని చెప్పేసి అయితే కానిస్టేబుల్కి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ సరే మేడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అయినా సరే నేను అక్కడ ఉండడానికి కుదరదు, నేను ఒక ఆవిడని అరెస్ట్ చేయడానికి వెళ్తున్నాను, అది ఒక పెద్ద మేడంని, అందుకే మీరు ఎలాగైనా మీరే మేనేజ్ చేసుకొని ఎక్కువ మందిని తీసుకొని వెళ్ళి అక్కడ బందోబస్తుగా ఎక్కువ మంది ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అయితే సరే మేడం అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ మాలిని అయితే బోనం ఎత్తుకొని చాలా సంతోషంగా గుడికి అయితే బయలుదేరుతూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో గౌతమ్ ఫ్యామిలీ కూడా బోనం ఎత్తుకోవడానికి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకి బోనం ఎత్తుకోమని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే సరేరా అని చెప్పి అక్కడ ఉన్న బోనం అయితే ఎత్తుకుంటూ ఉంటుంది. అది చూసిన మళ్ళీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. బోనాల జాతరకు వెళ్దామని చాలా ఆర్భాటంగా అయితే తల్లి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అలా అక్కడ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మాలిని వాళ్ళ ఫ్యామిలీ అయితే బోనం ఎత్తుకొని చాలా సంబరంగా ఎత్తుకొని తీసుకొని వస్తూ దేవుడి దగ్గరికి అయితే సమర్పించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి మైసమ్మ వచ్చి జై మైసమ్మ తల్లి అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా పిలుస్తుంది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా మైసమ్మ వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. అయినా పోలీస్ ఆఫీసర్ ఏంటి ఎక్కడికి వచ్చింది, అయినా ఇలాగ ఎందుకు అరుస్తుంది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.